ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీ పైనను మీ ఇంటి వారి అందరిపైనను ధారాళముగా కుమ్మరింపబడి ఆనంద సంతోషములతో ఆయన సన్నిధిలో యుగయుగములు సేవించునట్లు ప్రభువు తన అధికమైన కృపకు మిమ్మను పాత్రులుగా చేయునుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాల సమయంలో దైవ అనుగ్రహమునంది ఆయన సన్నిధి ఆనందముతో నింపబడినట్లు సర్వశక్తుడు దేవుడే తన ఆత్మ ద్వారా కార్యమును మీలో బహు ఘనముగా జరిగించునుగాక. దైవ గ్రంథములో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవవాక్కును మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి ఉదయకాలమందు చదువుకుందాం. మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వాదకరమైన జీవితాన్ని గూర్చి దైవజనులు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఏమిటి ఆశీర్వాదకరమైన జీవితం అంటే, దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉండుట. దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉండుట, ఇది ఎంతో ధన్యత. మహిమాస్వరూపియగు దేవుని ఆత్మ, మహిమాస్వరూపియగు దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు అంటున్నాడు. దీనికి యోగ్యత ఏమంటే, ఇలాగ మహిమాస్వరూపియగు దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉండుటకు గాను, ధన్యులుగా ఉండుటకు గాను మూలము లేక ఆధారం ఏమంటే, కారణం ఏమంటే, మీరు క్రీస్తు శ్రమలలో పాలివారయున్నంతగా సంతోషించే సంతోషించి అంటున్నాడు. ఎందుకు అంటే ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్టు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి.
కానీ క్రీస్తు నామము నిమిత్తం మీరు శ్రమలు పొందేవారిగా, బాధపరచబడేవారిగా, నిందింపబడేవారిగా, హింసింపబడేటువంటి వారిగా, అవమానములు నొందేవారిగా మీరున్నప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి. ఎందుకంటే ఎందుకంటే క్రీస్తు శ్రమలలో మీరు పాలివారయ్యున్నంతగా సంతోషించుడి. కనుక క్రీస్తు శ్రమలలో పాలివారయ్యుండుట, పౌలు గారు అంటున్న ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయంలో, ఆయన శ్రమలలో పాలివాడయుండుట ఎట్టిదో తెలుసుకుని నిమిత్తము నన్ను నేను నష్టపరచుకొనుచున్నానంటాడు. నాకేదేది లాభకరమైనదో దాని అంతటి అంతటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అంటాడు. క్రీస్తు శ్రమలలో పాలివాడనవ్వాలి, ఆయన మరణములో సమాన అనుభవం కలిగిన వాడినై ఉండాలి. అప్పుడు పునరుత్థానం యొక్క శక్తి కూడా గ్రహించగలుగుతాను అంటున్నాడు. మరణం లేకుండా పునరుత్థానం ఉండదు, సిలువ లేకుండా పునరుత్థానం ఉండదు, శ్రమలు లేకుండా బహుమానము ఉండదు. నా ప్రియులారా, రక్షణ అనేది అందరికీ కూడా దేవుడు అనుగ్రహించే వరమే. అది అందరికీ ఉచితముగా ఇవ్వబడేటువంటిదే. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో విశ్వాసముంచుడి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షింపబడెదరు. కానీ యేసుక్రీస్తు వారి నామములో విశ్వాసముంచినట్లయితే ఏమిటా విశ్వాసము? రోమాపత్రిక పదవ అధ్యాయము రోమాపత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయంలో విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు. ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. రెండు అద్భుతమైన విషయాలు ఉంటున్నాయి. ఒకటి విశ్వాసము, రెండవది ఒప్పుకొనుట. అనగా యేసుక్రీస్తు వారు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకోవాలి, దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెనని నీ హృదయంలో విశ్వాసం ఉంచాలి. ప్రియులారా, ఆయన ప్రభువు అని చెప్పడంలో ఉద్దేశం ఏమిటి? ఆయన సార్వత్రిక అధికారి, ఆయన సకల సృష్టికి కారకుడు. కానీ నన్ను ప్రేమించి నా రక్షణ నిమిత్తమే ఈ లోకమునకు ఆయన మానవ శరీరంలోనికి దిగి వచ్చాడు. ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా విధేయత చూపినవాడై అని ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం కనబడుతోంది. ఆయన ఆకారమందు సర్వశక్తి గలవాడు, సర్వ సృష్టికి కారకుడైన వాడే ఆకారమందు మనుషుడిగా స్త్రీ గర్భమున జన్మించి, పరిశుద్ధునిగా జన్మించి, పరిశుద్ధునిగా జీవించి, అపవిత్రులమైన మన జీవితంలో కొరకు పరిశుద్ధమైన తన ప్రాణాన్ని క్రయధనంగా ఇచ్చి మనల్ని విమోచించేందుకే ఆయన శరీర ఆకారంలోకి వచ్చినాడు. రెండవ అధ్యాయం హెబ్రీ తొమ్మిదవ వచనంలో ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించున్నట్లు స్పష్టంగా చెప్పబడతా ఉంది. కనుక ఆయన ప్రతి మనిషిని కొరకు కూడా మరణం అనుభవించాడు. నీ కొరకు కూడా, నీ కొరకు కూడా, నా చెల్లి, నా తమ్ముడ, ఓ అన్న అక్క, నీ కొరకు కూడా ప్రతి మనిషిని కొరకు ఆయన మరణమును అనుభవించాడు అని స్పష్టంగా చెప్పబడతా ఉంది. కనుక ఆయన మరణించినాడు, మనందరి నిమిత్తం తన ప్రాణాన్ని పెట్టాడు. దీన్నే పుణ్య దానముగా తన్ను తాను అర్పించుకున్నాడు అని మన కొరకు ప్రాణాన్ని దానంగా ఇచ్చాడు. మనము చనిపోతే నరకానికి పోవలసిన వారం, మనల్ని నరకము నుండి రక్షించేందుకొరకు తన ప్రాణాన్ని దానముగా ఇచ్చి ఫణముగా పెట్టి మనకు రక్షణ దయచేశాడు. కనుక ఇంత గొప్ప రక్షణ దేవాతి దేవుడి దేవుడే మనకు అనుగ్రహించాడు. ఆయన ప్రభువు కనుక ఆయన ప్రభువు అయి ఉండి నా అపరాధముల కొరకు, నా దోషముల కొరకు, నా తప్పిదముల కొరకు, నా పొరపాట్ల కొరకు, నా అవినీతి, నా పాపమంతటి కొరకు కూడా క్రయధనంగా తన ప్రాణాన్ని ఇచ్చేందుకే ఆ సిలువలో మరణించాడు. సమాధి చేయబడి మూడో దినాన మన తిరిగి లేచాడు అనే విషయాన్ని నువ్వు విశ్వసించినట్లయితే ప్రభు నీ పాపములన్నీ క్షమించి గొప్ప రక్షణ నీకు అనుగ్రహించేవానికి ఉన్నాడు. పది పదో అధ్యాయం రోమాపత్రిక పదమూడో వచనంలో ప్రభు నామమున ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని చెప్పినట్లుగా ప్రభు నామంలో ప్రార్థించే ప్రతి వారు రక్షణ ఆనందములో ఆనందించేవారికి ఉంటుంది. ఈ రక్షణానందము నా నుండి తీసివేయకుము అంటాడు దావీదు గారు యాభై ఒకటో కీర్తనలో. ఎందుకు? ఎప్పుడు ఈ రక్షణ పొందుతామో అప్పుడు మన పాపములు గుర్చిన భయం మనకుండదు, నరకాన్ని గుర్చినటువంటి నిరీక్షణ మనకుండదు. ఓ అద్భుతం, దేవుని ఆత్మ మనలోనికి వచ్చేవానికి ఉంటాడు. దయచేసి రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనము అపొస్తలుల కార్యాలు చూసినట్లయితే మీరు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మీరు ఆ జ్ఞాపకం చేస్తాను దయచేసి. ముప్పై ఎనిమిదవ వచనంలో మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మనే వరం మీకు అనుగ్రహించబడుతుంది.
ఈ పరిశుద్ధాత్మ అనే వరమును కలిగి ఉంటాం. అనగా దేవుని ఆత్మ, మహిమాస్వరూప ఆత్మ మీకు అనుగ్రహించబడతాడు. కాబట్టి రక్షణ పొందిన వెంటనే మనం పొందే బహుమానం ఏమంటే ఆయన ఆత్మ మనలోనికి అనుగ్రహించబడతాడు. ఈ ఆత్మ మన రెండవ అధ్యాయము నాలుగవ వచనం అపోస్తల కార్యాలు చూసినట్లయితే, అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారే ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ ఆత్మ వాక్శక్తి అనుగ్రహించి వారిని ప్రభువుని స్తుతించేటట్లుగా చేస్తూ వచ్చింది. నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో పరిశుద్ధాత్మ నిండిన వారే దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. మొట్టమొదటి ప్రయోజనం ఏమంటే దేవుని వాక్యమును ధైర్యముగా బోధించే శక్తి దేవుని ఆత్మ మనకు అనుగ్రహించేవాని ఉన్నాడు. రెండవదిగా రోమాపత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో పరిశుద్ధ ఆత్మ అని చెప్పబడుతూ వస్తుంది. పరిశుద్ధ ఆత్మ మూడవ వచనంలో ఆ పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని మూలముగా దేవుని కుమారుడిగా ప్రభావం నిరూపింపబడు. పరిశుద్ధమైన ఆత్మ అనగా మనలను అనుక్షణము పరిశుద్ధపరిచేందుకు కొరకు మన తప్పిదములు ఒప్పిస్తూ క్రీస్తు యేసు రక్తధారల కిందికి నడిపిస్తూ అనుక్షణము పరిశుద్ధులుగా ఉంచేటువంటి పరిశుద్ధాత్మ. మూడవదిగా తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచ్చిన హెబ్రీ పత్రికలో చూసినట్లయితే నిత్యమైన నిత్యుడగు ఆత్మ అని చెప్పండి. నిత్యుడగు ఆత్మ అనగా ఈ లోకం శాశ్వతమైనది కాదని, పరలోకమే శాశ్వతమైందని, అదే నిత్యమైందని, అక్కడ నీ కొరకు బహుమానములు ఉన్నాయని, అక్కడ స్వాస్థ్యం ఉన్నదని, ఆ రాజ్యం దేవుని రాజ్యం నీ కోసం కనిపెడుతోందని, కానీ నిత్యమైన వాటిని గురించి నిన్ను నిరీక్షణ నిరీక్షింపజేసేటువంటి ఆత్మ, నిత్యమైన వాటిని గురించి నిన్ను నిరీక్షింపజేసేటువంటి ఆత్మ. మొదటిది ధైర్యమునిచ్చే ఆత్మ, వాక్శక్తిని అనుగ్రహించే ఆత్మ. రెండవదిగా పరిశుద్ధపరిచేటువంటి ఆత్మ. మూడవదిగా మూడవదిగా మనం ఏం చూస్తున్నాం? మనం నిత్యమైన వాటి కొరకే మనలను నిరీక్షింపజేసేటువంటి ఆత్మ. నాలుగవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనంలో చూసినట్లయితే పద్నాలుగు పదహారులో నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపంగా ఆత్మ మీకు అనుగ్రహించను. ఆదరణకర్త. ప్రియులారా, మనల్ని ఆదరించేటువంటి తల్లి వలె మన ఆదరించేటువంటి పరిశుద్ధాత్మను గురించి జ్ఞాపకం చేస్తున్నాడు ప్రభు. ఐదవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోహాను సువార్త పదహారో అధ్యాయంలో పదహారో అధ్యాయం పదమూడవ వచనంలో ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. సత్యములోనికి నడిపించేటువంటి వాడు. ఆరవదిగా తనంతట తాను ఏమీ బోధింపక వేటిని విన్న వాటిని బోధించేటువంటి వాడు. దైవ మర్మములను మనకు బోధించేటువంటి వాడు. ఏడవదిగా సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేటువంటి వాడు అని చూస్తున్నాం. కనుక ఈ పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించబడుతోంది. ఎప్పుడు? మన పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందినప్పుడు, యేసుక్రీస్తు వారి నామములో బాప్తిస్మం పొందినప్పుడు ఈ పరిశుద్ధాత్మ అనే వరం మనకు అనుగ్రహించబడుతోంది. ఈ పరిశుద్ధాత్మ దేవుడే మనకి ఏడంతల అద్భుతమైన కార్యము మనకు జరిగించేవాని ఉన్నాడు. అలాగునని మనం చూసిన విషయంలో చూసినట్లయితే ప్రియులారా, మన శ్రమలలో ఆదరించేవానిగా, మన శ్రమలలో బలపరిచేవానిగా, మన శ్రమల్లో నిరీక్షింపజేసేవానిగా, మన శ్రమలలో ధైర్యం ఇచ్చేవానిగా, సంతోషింపజేసేవానిగా ఈ ఆత్మ మనకు అనుగ్రహించబడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో దైవజనుని యొక్క మాట జ్ఞాపకం చేసుకున్నట్లయితే, రోమా ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే, రోమా ఎనిమిది పదిహేడవ వచనంలో మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన యెడల క్రీస్తు తోడి వారసులము. క్రీస్తు తోడి వారసులం, ఆయనతో పాటు శ్రమ పడిన యెడల. మొదటి అధ్యాయం ఏడవ వచనం మొదటి పేతురు పత్రికలో పేతురు గారు అంటున్నారు, మీకు కలిగే ఈ శ్రమలను బట్టి ఆ మీ విశ్వాసమును కలుగు శ్రమలు నశించిపో సువర్ణము అగ్ని పరీక్షములు సిద్ధపరచబడుతున్నది కదా, వాటికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైన మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగు కలుగుట కారణమగును. కనుక నా ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఎటువంటి శోధన కలిగినా, ఎటువంటి బాధ నీకొచ్చినా, ఎటువంటి శ్రమ నీకొచ్చినా, ఎటువంటి హింస కలిగినా ఆనందముతో, క్రీస్తు శ్రమల్లో పాలువాడనవుతున్నాననే ఆనందముతో దాన్ని గాను పొందబోయే అద్భుత బహుమానములు వాక్యం చెప్పబడుతోంది కాదు. యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు పొందుటకు కారణమగును. క్రీస్తు శ్రమల్లో పాలివాడవైతే క్రీస్తు మహిమలో పాలివాడవుతావు. క్రీస్తు శ్రమల్లో పాలివాడవైతే క్రీస్తు రాజ్యములో ఔన్నత్యత కలిగి ఉంటావు. అందుకే ధైర్యం తెచ్చుకో, ఏ విషయంలో కృంగిపోవద్దు. ప్రభు నామములో కలిగే ప్రతి బాధను, అవమానాన్ని, నిందను సంతోషంగా భరించేందుకు ఇష్టపడితే దేవుని ఆత్మ, మహిమాస్వరూపిగా ఆత్మ నీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులవుతారు. అలాగున ప్రభు మన ముందుగానే చెప్పారు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను. యోహాను పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం. ఆ విధంగా దేవ దైవాత్మను కలిగిన వారమై ఆనందిస్తూ రాబోయే ఆ మహిమ కొరకు ఎదురు చూస్తున్నట్లుగా మనల్ని ప్రభు సిద్ధపరచును గాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాల సమయంలో మీరు అనుగ్రహించిన ఈ గొప్ప వాక్యము కొరకు స్తోత్రాలు. క్రీస్తు ఆత్మ, దేవుని ఆత్మ, మహిమాస్వరూప ఆత్మ, ఈ పరిశుద్ధాత్మ, ఈ ఆదరణకర్త, ఈ బోధకుడు, ఈ అద్భుతమైన సంగతులు తెలియపరిచేటువంటి వాడు మాకు మా మీద నిలిచి ఉన్నాడు. ఎంత ధన్యం కనుక ప్రభువా, ఇట్టి ధన్యతకు నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీరే తండ్రి వారసులుగా చేసి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధితో దైవాత్మిక సహవాసములో మీరు నిరంతరము ఆనందింతురుగాక. ఆమేన్, ఆమేన్.